ఇక్కడున్న చిన్న పాప కళ్ళు మూసుకుంది అంటే ఎవ్వరికీ కనిపించడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ అమ్మాయికి కొన్ని సూపర్ పవర్స్ ఉన్నాయి. ఈ పాప దొంగ పోలీస్ గేమ్ ఆడింది అంటే ఈ ప్రపంచంలో ఉన్న ఎవరు ఈ పాపను కనిపెట్టలేరు. అలా ఒక్కసారి వాళ్ళ అమ్మతో దొంగ పోలీస్ గేమ్ ఆడాలి అనుకుంటుంది. వాళ్ళ అమ్మ ఆఫీస్ నుంచి రాగానే ఈ అమ్మాయి తన కళ్ళను మూసుకుంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ షాక్, ఎందుకంటే ఈ అమ్మాయి కనిపించడం లేదు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండే కదా, ఇంత లోపల ఎక్కడికి వెళ్ళింది అని ఇంటిని మొత్తం వెతుకుతుంది. ఇక్కడ చూస్తే మనకు మాత్రం ఆ అమ్మాయి ఇంటి మధ్యలో కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. చివరిగా ఈమె పోలీసులకు ఫోన్ చేసి తన కూతుర్ని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్తుంది. అప్పుడే ఆమె భర్త కూడా స్నానం చేసి బయటకు వస్తాడు. ఇంకా పోలీసులు కూడా అక్కడ అసలు ఏం జరిగిందో అని మొత్తం విషయాన్ని తెలుసుకుంటారు. పోలీసులు ఎంత వెతికినా కూడా ఈ అమ్మాయి దొరకలేదు. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈ పాప కనిపించకపోవడంతో వీళ్ళ అమ్మా నాన్న పిచ్చోళ్ళైపోయారు. వీళ్ళ నాన్న అయితే నా కూతురు లేని జీవితం నాకు వద్దు అని బాంబుని పేల్చుకుని దేవుడి దగ్గరకు వెళ్లిపోయాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా నా కూతురు లేని జీవితం నాకు వద్దు అని పెట్రోల్ ని మీద పోసుకుని చనిపోతున్నప్పుడు ఈ పాప కళ్ళను తెరుస్తుంది. వీళ్ళ అమ్మ సంతోషంతో దగ్గరకు వెళ్తుండగా మరొకసారి కళ్ళను మూసుకుంటుంది. ఈ అమ్మాయి దొంగ పోలీస్ గేమ్ ని ఎలా ఆడిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.